అంగన్వాడీల సమ్మె శనివారం నాటికి నలభైవ రోజుకు చేరింది. విజయనగరం జిల్లా వ్యాప్తంగా వివిధ రూపాల్లో అంగన్వాడీలు నిరసనలు తెలిపారు. ప్రభుత్వం నిర్లక్ష్యం వీడి సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ నినాదాలు చేశారు. ప్రభుత్వం దిగివచ్చి సమస్యలు పరిష్కరించే వరకు సమ్మె కొనసాగిస్తామని ఈ సందర్భంగా యూనియన్ నాయకులు స్పష్టం చేశారు.
విజయనగరం జిల్లా గజపతినగరం నియోజకవర్గ కేంద్రంలో అంగన్వాడీలు నలభైవ రోజు సమ్మె కొనసాగించారు. సమ్మెలో భాగంగా శనివారం గజపతినగరం నాలుగు రోడ్ల జంక్షన్ వద్ద రాస్తారోకో నిర్వహించి నిరసన తెలిపారు. ప్రభుత్వం మొండి వైఖరి విడనాడి జీతాలు పెంచి సమస్య పరిష్కరించాలని కోరారు. ఈ సందర్భంగా యూనియన్ జిల్లా గౌరవ అధ్యక్షులు వి లక్ష్మి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం మూడు దఫాలుగా చర్చలు జరిపి జీతం పెంచకుండా అంగన్వాడీలకు అన్యాయం చేసిందన్నారు. పీఓలు, సూపర్వైజర్లతో అంగన్వాడీలను బెదిరించి మానసిక ఆందోళనకు గురి చేస్తున్నారని తెలిపారు. నలభై రోజులుగా సమ్మె చేస్తున్న అంగన్వాడీలను అర్థం చేసుకోకుండా మొండిగా, మూర్ఖంగా వ్యవహరించడం ప్రజాస్వామ్యాన్ని హరించి వేయడమేనని అన్నారు. తక్షణమే సమస్యలను పరిష్కారం చేయని యెడల సమ్మెను ఉన్నత స్థాయిలకు తీసుకువెళ్లడం ఖాయమని హెచ్చరించారు.